ఒకవైపున జానీ మాస్టర్ కేసు నడుస్తుంది, దానికి సంబంధించినటువంటి డెవలప్మెంట్స్ కూడా ఇంకాస్త సమయం ఉంది, ఎందుకంటే కేసు ఇంకా న్యాయస్థానాల వరకు వెళ్ళలేదు. ఇలాంటి సందర్భంలో సునామీలా పూనమ్ కౌర్ ఒక ట్వీట్ వేయడం, త్రివిక్రమ్ను ప్రశ్నించాలి అంటూ చేసినటువంటి ట్వీట్ ప్రస్తుతానికి దుమారం రేపుతుంది. అయితే త్రివిక్రమ్ను పూనమ్ కౌర్ తిట్టడం కానీ దూషించడం కానీ మొదటిసారి కాదు. గతంలో చాలాసార్లు త్రివిక్రమ్ను వేస్ట్ ఫెలో అని ట్వీట్ చేయడం, కొన్ని ఆడియో కాల్స్ బయటపడడం, ఆడియో కాల్స్లో ప్రధానంగా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడడం, ఇవన్నీ కూడా చాలాసార్లు చూసాం. ఆ ఆడియో కాల్ ఇప్పుడు మరోసారి వైరల్ అవుతుంది. దాదాపుగా 5 సంవత్సరాల క్రితం ఇంటర్నెట్ను షేక్ చేసినటువంటి ఆడియో కాల్పై అప్పట్లో జనసేన పార్టీకి సంబంధించిన వ్యక్తులు కానీ, పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ, త్రివిక్రమ్ మనుషులు కానీ వీళ్ళందరూ కూడా ఇదొక ఫేక్ ఆడియో కాల్ అన్నారు. కానీ ఇది వాస్తవానికి త్రివిక్రమ్ శ్రీనివాస్ను ఉద్దేశించి ఒక జనసేన లేదా పవన్ కళ్యాణ్ అభిమానితో పూనమ్ కౌర్ మాట్లాడినటువంటి ఆడియోగా సుస్పష్టమవుతుంది. ఈ ఆడియో కాల్లో ఒకసారి పూనమ్ కౌర్ ఏమన్నారో చూద్దాం.
నోరు మూసుకున్నా సరే నేను చెప్తున్నాను మీకు. అయితే ఆయన తప్పు చేసింది ఒక అమ్మాయితో కాదు, చాలా మంది 6, 7 అమ్మాయిల కేసులతో సహా రెడీ ఉన్నారు. వీళ్ళకి తెలియదు అది.
ఆయన తప్పు చేసింది నా ఒక్కదానితోనే కాదు, ఇంకా 6-7 అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా కేసులు పెట్టడానికి రెడీ అవుతున్నారంటూ కూడా చెప్తున్నారు.
నాకు వచ్చిన విషయం ప్రకారం నేను వచ్చి కళ్యాణ్ గారిని సపోర్ట్ చేయకుండా ఉంటే ఆయన జీవితం సర్వనాశనం అయిపోతుంది. ఇప్పుడు ఒక నిమిషం అండి.
నేను కళ్యాణ్ గారిని సపోర్ట్ చేయకపోతే ఆయన జీవితం సర్వనాశనం అయిపోతుంది.
త్రివిక్రమ్కి ఏం కాదు, అవును వచ్చింది, నేనున్నాను, పక్కనుంది, చూడండి మెసేజ్ పంపించింది అని అంటాను. నేను డిప్రెషన్ లో ఎన్ని వాయిస్ నోట్స్ పంపించాను, మెసేజెస్ పంపించాను, ఏమేమి వచ్చాయో వీళ్ళు ఏమేమి కలెక్ట్ చేస్తున్నారో నాకు తెలియదు అనుకుంటారా? పేర్లు సహా చెప్తా,
త్రివిక్రమ్ శ్రీనివాస్ ఎస్ ఆ అమ్మాయి ఇక్కడికి వచ్చింది, మీకోసం వెయిట్ చేసింది అని ఒక మాట కూడా చెప్పలేకపోతున్నాడు. నేను ఎన్నో వాయిస్ మెసేజ్లు ఇవన్నీ కూడా పెట్టాను, నేను పెట్టిన వాయిస్ మెసేజ్ని కలెక్ట్ చేసి ఉంచుతున్నారే తప్ప నన్ను పవన్ కళ్యాణ్ కలవనివ్వట్లేదు అనే విధంగా ఆమె సంభాషణ ఉంది.
పేర్లతో సహా చెప్తా, నేను పేర్లతో సహా చెప్తాను. కానీ నేను ప్రూవ్ చేసేది వారు నా వెనకాల పడేది నేను ప్రూవ్ చేశాను అనుకోండి, పవన్ కళ్యాణ్ పేరు ఎక్కడ పట్టుకోలేదు ఈ రోజు వరకు.
పవన్ కళ్యాణ్ నా వెనకాల పడ్డాడు అనే అంశాన్ని గనక, ఆ విషయాన్ని గనక నేను ప్రూవ్ చేస్తే పవన్ కళ్యాణ్ తలకాయ ఎక్కడ పట్టుకోలేడు అంటుంది. ఆవిడకి తెలుగు రాదు కాబట్టి తలకాయ ఎక్కడ పెట్టుకుంటాడనే దాన్ని అలా మాట్లాడింది.
నేను ప్రేమించాను ఆ అబ్బాయిని కాబట్టి నేను బయటికి రాలేదు. మా ఇంట్లో నాకు గట్టిగా కొట్టేసి ఇంట్లో నుంచి బయటికి తీసుకో వెళ్ళిపోమని చెప్పారు. కానీ నేను నోరు తెరవలేదు, నాకు బాధపడతా, నాకు I love you చెప్పి ఇది అమ్మాయిని ప్రెగ్నెంట్ చేస్తే నాకు ఎంత బాధ ఉంటుందో నాకు చెప్పండి. నేను పెళ్లి క్యాన్సిల్ చేసుకున్న అమ్మాయిని ఆయన వల్ల, అంటే ఆ మనిషికి ఈ అమ్మాయి ఏమైపోతుందో అని ఆలోచన లేకపోతే నేను
పవన్ కళ్యాణ్ వల్లే నేను పెళ్ళి క్యాన్సిల్ చేసుకున్నాను, నాకు I love చెప్తూ నాతో ఉంటూ వేరే అమ్మాయిని ప్రెగ్నెంట్ చేశాడు అంటూ కూడా మాట్లాడటం.
కేర్ చేయాలి? అంటే ఇప్పుడు నేను బయటికి వస్తే ఇవన్నీ ప్రాబ్లమ్స్ కాకుండా ఇంకో నా ప్రాబ్లంలో కూడా మీరు ఎదురుగా మాట్లాడతారని రెడీగా ఉన్నారా? అంటే అంత గలీజ్, అంత నీచంగా పడిపోయారా ఈ జనసేన వాళ్ళు? నాకు అర్థం కాదు. వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళకి కూడా సిగ్గులేదా వాళ్ళకి? అయిపోయింది.
ఇప్పటికీ పవన్ కళ్యాణ్కి చాలా సమస్యలు ఉన్నాయి, పొలిటికల్గా కానీ ఫ్యామిలీస్ పరంగా కానీ. నేను కనుక బయటకు వస్తే నా ప్రాబ్లంతో పాటు మిగిలిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పక్కకి వెళ్ళిపోయి కేవలం నా ప్రాబ్లం ఉంటుందా? అంత దారుణంగా దిగజారిపోయారా? అంటే నా ఇష్యూ మాట్లాడితే ఇంకా ఇదే ఇష్యూ అయిపోద్ది అనుకుంటున్నారా అని ఆవిడకి కోపం వస్తుంది.
వాళ్ళు అలా క్యాష్ చేసుకుంటూ ఉంటే నేను ఎదురుగా వచ్చి ఉంటే ఆ జనసేన బంద్ అయిపోద్ది. అది కరెక్ట్ గా మీరు ఆలోచించుకోండి. నేను మాట్లాడేది ఇక్కడ మాట్లాడను, నేను ఢిల్లీలో మాట్లాడతాను, మళ్ళీ నేను ఎక్కడికైనా వెళ్తాను.
జనసేన బంద్ అయిపోద్ది.
కానీ
నేను గట్టిగా మాట్లాడితే జనసేన పార్టీ బంద్ అయిపోద్ది, నేను ఇక్కడ మాట్లాడను, ఆంధ్రప్రదేశ్లో కానీ హైదరాబాద్లో కానీ మాట్లాడను, నేను ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి చెప్తానని poonam kaur అంటున్నారు.
నాకు మంచితనంతో ఏదైనా ప్రాబ్లమ్ ని సాల్వ్ చేయడం అనేది నా హ్యాబిట్, ఓకేనా? నేను చెడ్డగా ఉండాలి అంటే ఈ రోజు వరకు నేను చాలా చెడ్డ పనులు చేసి చాలా కోట్లు సంపాదించి వేరే హీరోయిన్స్ లాగా ఉండేదాన్ని, అవునా కాదా? నేను ఈ రోజు వరకు ఏ హీరోతో తిరగలేదు, ఏ ప్రొడ్యూసర్తో తిరగలేదు, ఎవరితో తిరగలేదు. నేను మాటిచ్చాను కాబట్టి మా ఇంట్లో నేను తప్పు పనులు చేయలేదు. కానీ తప్పు పని ఎవరు చేయలేదు, దాన్ని మీరు ఒక లంజముండా అంటూ టేబుల్ మీద పెడితే మీ నోరు ఎలా ఊరుకుంది? మీకు తెలీదా? మీరు నాతో ఉన్నారు, నేను ఎలాంటి అమ్మాయి అని తెలీదా? కాదు, మీకు చూడండి. అందుకని నేను ట్వీట్లు పెట్టి డిలీట్ చేసేసాను. ఎందుకంటే ఈ మనిషి బయటికి రాడని, ఈ మనిషి
నేను చాలా సందర్భాల్లో ట్వీట్లు పెట్టి డిలీట్ చేయడానికి కూడా కారణం ఇదే, ఆ మనిషి బయటకు రాడని. ఒకవేళ నేను ఏదైనా చెప్పినా కూడా ఆయన స్పందించడనే నేను అలా డిలీట్ చేసేదాన్ని. డిప్రెషన్ తట్టుకోలేక అలా ట్వీట్లు చేసి, అలా ఒంటరితనాన్ని భరించలేక అలా డిలీట్ చేశాను అని కూడా ఆమె చెప్తుంది.
భయస్తుడని. చూడు, 5 స్టార్ హోటల్లో కూర్చొని మీటింగ్ చేయడం వేరే, ప్రాక్టికల్ గా ఉండడం వేరే. పక్కన వాళ్ళు చెడగొడితే ఒక మనిషి బుద్ధి ఉండాలి.
పొలిటికల్ విమర్శ.
బుద్ధి ఉంటుంటే ఇప్పుడు వరకు ఆయన జీవితం ఎలా సర్వనాశనం అయ్యేది కాదు. తిరిగే అమ్మాయిలు ఎలా ఉంటారో, ఇంటి అమ్మాయిలు ఎలా ఉంటారో తెలీదా వీళ్ళకి?
బయట బజారు వ్యక్తులతో ప్రవర్తించినట్టు నాతో ప్రవర్తిస్తున్నారు. ఆయన నిజంగా బుద్ధి ఉంటే ఆయన జీవితం ఇలా నాశనం అయ్యేది కాదు.
నేను చెప్తున్నాను కదా, నేను మెసేజ్లు పెట్టానని. నేను డిప్రెషన్ లో ఉండి, నేను కోపంలో ఉండి నేను చాలా మెసేజ్లు పెట్టేశాను. ఎందుకంటే ఈ అమ్మాయి ఇన్సల్ట్ అవుతూ ఉంటే కూడా నోరు మూసుకొని లోపల కూర్చొని ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి మాట్లాడడం అది ఏమైనా కంపారిజనా? నేను ఇది మాట్లాడితే జనాలు కూడా ఓకే అంటారు, అవునా కాదా?
ఒక మహిళగా నాకు అన్యాయం జరుగుతుంటే ఆయన మహిళా సాధికారత గురించి మాట్లాడుతున్నారు. నేను వచ్చి జనాలతో దగ్గర మాట్లాడితే నాకు సపోర్ట్ చేస్తారు అని అర్థం.
మీరు అభిమాని, మీరే ఓకే అంటున్నారు. నేను ఒకటే మాట్లాడుతా, ఒక అమ్మాయి జీవితం సర్వనాశనం అయిపోతుంది ఉంటే మీరు చూస్తూనే ఉన్నారు, మళ్ళీ బయటికి వచ్చి నేను అందరినీ హెల్ప్ చేస్తారని చెప్తారు, అవునా కాదా? ఆ పద్ధతి నేను తీసుకొస్తున్నాను కాబట్టి నన్ను దూరం చేపించాడు ఆ త్రివిక్రమ్ శ్రీనివాస్.
నేను ఉండుంటే ఆ అమ్మాయిని పంపించేసి నేను రేణు దేశాయిని ఇక్కడ తీసుకొచ్చి మంచిగా ఫ్యామిలీని దగ్గర పెట్టి నేను వెళ్ళిపోయేదాన్ని. నేను ఆ రోజు కూడా అదే మాట అన్నాను మీకు, ఈ రోజు కూడా అదే మాట అంటున్నాను. నేను పిల్లల దగ్గర పంపించాను, ఆయనకు అడగండి నేను పంపించలేదా అనేది. నేను వాళ్ళ
అక్రానందం దగ్గరికి, ఆద్య దగ్గరికి నేనే పంపించాను. ప్రస్తుతం ఎవరైతే పవన్ కళ్యాణ్ భార్య ఉన్నారో ఆమెని చేసుకోవడం కరెక్ట్ కాదు, నాకు పవన్ కళ్యాణ్ జీవితంలో ఉండడం ఇష్టం లేదు, రేణు దేశాయ్ అలాగే పవన్ కళ్యాణ్ కలిసి ఉండాలి, అదే నా అభిలాష ఆకాంక్ష. నేను వారి పిల్లలు కూడా కలవమని చెప్పాను, వారి కోసం
కూతుర్ల మీద నేను పూజలు చేశాను బాగుండాలని, అది గుర్తుకు రాదా?
పూజలు చేశాను.
51 days నేను ఫాస్టింగ్ చేశాను ఆయన బాగుండాలని, అది గుర్తుకు రాదా వీళ్ళకి? తిరుపతి నేను వాకింగ్ ఎక్కాను, గుర్తుకు రాదా? ఆయన కోసం ఆయన బాగుండాలని, అది గుర్తుకు రాదా?
తిరుపతి మెట్లు కాలినడకన ఎక్కాను.
ఆయనని ఒక గురువులాగా స్వీకరించాను కాబట్టి ఈ రోజు వరకు నాకు నా ప్రేమ ఉంది కాబట్టి ఎలా ఉంది. వేరే అమ్మాయిలు దేనికోసం వచ్చారో నాకు తెలియదు. నేనైతే మూవీ కోసము డబ్బుల కోసం ఆయన దగ్గరికి వెళ్ళలేదు.
చాలా క్లియర్గా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి దగ్గరకు నేను డబ్బుల కోసమో సినిమాల కోసం కాదు, ఆయన ఒక గురువుగా స్వీకరించి ఆయన వద్ద చాలా కాలం పాటు ఉన్నాను. కానీ ఆయన ఏ రకంగా కూడా నేను ఉపయోగించుకోలేదు. త్రివిక్రమ్ అనే వ్యక్తి నన్ను కలవనివ్వకుండా చేశాడు. ఇలాగే ఆయన కుటుంబం కోసం ఆయన వ్యక్తిగత అంశాలు కనుక బయట మాట్లాడితే ఆయన రాజకీయ జీవితానికి ఇబ్బంది అవుతుంది, జనసేన బంద్ అయిపోతుంది అంటూ కూడా గతంలో పూనమ్ కౌర్ మాట్లాడిన వీడియో ఇది, లేటెస్ట్ కాదు. అయితే త్రివిక్రమ్ శ్రీనివాస్ని టార్గెట్ ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు అంటే త్రివిక్రమ్ను ప్రశ్నిస్తే ఏమైనా నిజాలు బయటకు వస్తేనే ఉద్దేశం పూనమ్ కౌర్లో ఉందా లేదా ఏమనుకుంటున్నారు అనేది ఆమె ఫర్దర్ ట్వీట్లు కానీ నెక్స్ట్ డెవలప్మెంట్లో తెలిసింది. అయితే ఇదే అంశానికి సంబంధించి సేమ్ ఈ కాంట్రడిక్షన్కి సంబంధించి పోసాని కృష్ణమురళి కూడా గతంలో మాట్లాడారు. అయితే ఆయన పొలిటికల్ ఫ్లేవర్తో మాట్లాడారు. అయినప్పటికీ కూడా ఆడియో కూడా ఒకసారి విందాం. ఆ రెండు ఆడియోలు వింటే కనుక చాలా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇప్పటి వరకు విన్న ఆడియోకి కొనసాగింపుగా పోసాని కృష్ణమురళి మాట్లాడింది విందాం. ఆ రెండు ఆడియోలు ఎక్కడ సింక్ అవుతున్నాయో, ఎక్కడ వాళ్ళిద్దరూ మాట్లాడిన జిస్ట్ కలుస్తుందో ఒకసారి చూద్దాం.
తెలుగు పరిశ్రమకి ఒక పంజాబ్ అమ్మాయి వచ్చింది. కొన్ని వందల కలలతో 16 ఏళ్ల వయసులో పంజాబ్ ఆడపిల్ల. తెలుగు వాళ్ళు చాలా మంచివాళ్ళు, తెలుగు సినిమా పరిశ్రమ మంచిది, మమ్మల్ని ఆదరిస్తుంది, నేను కూడా హీరోయిన్ అయిపోవాలని ఆ పిల్ల వచ్చి పాపం ఇక్కడ సినిమాల కోసం ట్రై చేస్తుంది. ఆ అమ్మాయిని ఈ ఇండస్ట్రీలోనే ఒక ప్రముఖుడు, నేను నీకు వేషం ఇప్పిస్తా, నేను బయట తీసుకొస్తా, నువ్వు బాగున్నావు అంటే నమ్మింది. నమ్మి నిజమే అనుకో, నమస్కారం పెట్టు. ఆ ప్రముఖుడితో ఆ అడుగుతూ వెళ్ళినప్పుడల్లా ఆ అడుగుతా ఉంటే తప్పకుండా నీకు చార్జిస్తా అని ఆ అమ్మాయిని మోసం చేసి, ఆ అమ్మాయి కడుపు చేసి, అదేంటంటే ఎంత చేశారు నన్ను, మీరు ప్రేమన్నారు, పెళ్ళన్నారు, ఇంకోటి అన్నారు, ఏ నోరు మూసుకో, నోరు మూసుకో, ఎబార్షన్ చేయించుకో, ఎప్పుడన్నా రా ఒక వేషం పడేస్తా, ఇది బయట పెట్టావో కనపడకుండా చేస్తా అని ఆ పంజాబ్ అమ్మాయికి వార్నింగ్ ఇచ్చాడంట. ఇది ఎవరికైనా చెప్తే
పంజాబ్ అమ్మాయిలు ఎంతమంది ఉన్నారు సినిమా ఇండస్ట్రీలో, ఎంతమంది హీరోయిన్లు ఉన్నారు? పంజాబు నుంచి వచ్చి ఇక్కడ సరైన అవకాశాలు లేక వెళ్ళిపోయింది ఎవరు?
మీడియా చెప్పినా నేను ఎంతో చూస్తా అన్నాడంట. నేను విన్నాను, అందుకే మీకు చెప్తున్నాను. అట్లా ఆమె బలవంతంగా ఒక హాస్పిటల్ తీసుకెళ్ళి హైదరాబాద్లో ఎబార్షన్ చేయించారంట. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏడ్చారంట, గగ్గోలు పెట్టారంట, నా కూతురు జీవితం నాశనం అయిపోతుంది అంటే కొన్ని కోట్లు, 5 కోట్లు ఏదో అన్నారు నాతో, అన్ని కోట్లు ఇచ్చి
సేమ్ poonam kaur మాట్లాడిన ఆడియోలో పోసాని కృష్ణమురళి చెప్తున్నటువంటి మ్యాటర్లో కాస్త కొంత కొంత సింక్ అవుతుంది. పూనం కౌర్ది పంజాబ్ రాష్ట్రమే. poonam kaur మాట్లాడుతూ మా ఇంట్లో వాళ్ళు నన్ను కొట్టారు, మా ఇంట్లో వాళ్ళు ఏడ్చారు అంటూ మాట్లాడారు. సేమ్ అదే విషయాలు చెప్తున్నారు.
నేను నోరు మూసుకోండి బెదిరించి ఎన్ని కోట్లు మనకి తెలిసింది మీకు చెప్పుకోవాలి కదా. నేను ఆ చెప్పుకోవాలి జరిగితే గతి లేక ఆ పిల్ల, ఇంత పెద్ద ఆయన చాలా పవర్ఫుల్ మనిషి, ఇకేం చేయలేక ఆమె ఏడుస్తూ మానసిక రోగంతో పిచ్చిదైపోయి సన్నగా ఎండిపోయి పిచ్చిదానిలాగా అక్కడికి ఇంట్లో ఉంటూ మానసిక పరిస్థితి బాగోలేక బాధపడుతూ she is crying like anything. ప్రముఖుడి చేతుల్లో నాశనం అయిపోయిన ఆ పిల్ల పేరు మీకు చెప్తా, మీరు రండి, అప్పుడు ప్రశ్నలో ఆ పిల్ల పేరు చెప్పండి. ఇట్లా పోసాని పంపించాడు, పోసాని
అయితే పోసాని కృష్ణమురళి మాత్రం poonam kaur పేరు చెప్పలేదు, కానీ ఆ పిల్ల పేరు చెప్తాను, త్వరలో చెప్తాను అంటున్నారు.
ధైర్యం లేక పాపం నాకు చెప్పాడు, నేను ధైర్యవంతుణ్ణి, ప్రశ్నించే కూడా నాకుంది, ముఖ్యమంత్రుల్ని ఎమ్మెల్యేని మంత్రుల్ని సన్నాసులారా నా తమ్ములారా నీ అయ్యా అని అనగల దమ్ము నీకుంది కాబట్టి ఆ పిల్ల పేరు మీరు ప్రశ్నలు చెప్పి ఆ
పవన్ కళ్యాణ్ ఉద్దేశించి ఇప్పుడు మాట్లాడారు. ఎందుకంటే గతంలో పవన్ కళ్యాణ్ ప్రతిపక్ష నాయకుడు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు జగన్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ పవన్ కళ్యాణ్ విమర్శించేవారు, తిట్టేవారు. సో మీకు అంత ధైర్యవంతుడు కాబట్టి పవన్ కళ్యాణ్ మీకు ధైర్యం ఉంది కాబట్టి ఆ అమ్మాయి పేరు మీ నోటితోనే మీరే చెప్పండి అని పోసాని సవాల్ విసురుతున్నారు.
పిల్లకి భరోసా ఇచ్చి దాన్ని సిబిఐకి అప్పచెప్పండి.
సిబిఐకి కేసు ఇవ్వాలట.
అమ్మా, నేను ఎవడు ప్రేమలో కానీ చెప్పి నేను గడుపు చేసి నీ జీవితం నాశనం చేసి నీకు అబార్షన్ చేయించి నీకు సినిమా జీవితం కూడా లేకుండా చేశాడు, కనీసం ఒక సంస్కారంగా బతుకుదామన్నా కానీ ఆ బతుకు కూడా లేకుండా చేశాడు అని పవన్ కళ్యాణ్ గారు ఆ అమ్మాయిని మీరు పిసరా కూడా చూపించి సిబిఐకి అప్పగించి ఆ దుర్మార్గుడిని బట్టి ఆ అమ్మాయికి మీరు న్యాయం చేస్తే మీకు నేను గుడి కడతా.
ఎస్, ఇది పోసాని కృష్ణమురళి చాలా క్లియర్గా చెప్పారు. ఏమనంటే ఒక అమ్మాయికి తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది, ఆ అమ్మాయిని సినిమా అవకాశాలు ఇప్పిస్తానని చెప్పి కడుపు చేసి ఇబ్బంది పెట్టి మోసం చేసి బెదిరించి డబ్బులు ఇచ్చి ఆమెను రకరకాల చిత్రహింసలు పెట్టారు. ఆ అమ్మాయికి మీరు న్యాయం చేయాలి అంటున్నారు. అంటే పోసాని కృష్ణమురళి చెప్పిన మాటల్లో కానీ, అలాగే గతంలో ఇంతకుముందు మనం విన్నటువంటి poonam kaur ఆడియోలో కానీ త్రివిక్రమ్ ముద్దాయిగా ఇక్కడ కనబడుతుంది. poonam kaur tweet పెట్టినప్పుడు ఆమె మానసిక స్థితి ఏ విధంగా ఉంది? కేవలం ట్వీట్ పెట్టి వదిలేస్తారా లేదా మీడియా ముందుకు వస్తారా, ఏం చేయబోతున్నారు ఏంటి అనేది చూడాల్సి ఉంది.